హైవ్యూర్స్, మంచు వారికి సంబంధించినటువంటి న్యూస్ మొత్తం చెక్ చేస్తూ ఉంటే అంతా కూడా ఒక చోట లాక్ అవుతుంది. ఎక్కడరా అంటే, ఒకప్పుడు మంచు లక్ష్మి ముదిగో మా నాన్న వాళ్ళు ఉంటున్న ఇల్లు ప్యాలెస్ అని చెప్పి హోమ్ టూర్ చేసిందట. ఏకంగా మిలియన్స్లో వ్యూస్ వచ్చాయట. మనం అప్పుడు మాట్లాడుకున్నాం, ఈ మంచు లక్ష్మి తెలిసి చేస్తుందా తెలియజేస్తుందా, బాత్రూమ్ టూరు బెడ్రూమ్ టూరు ఏకంగా ఆ నగలు నట్రాలు కూడా చూపిస్తున్నట్టుంది, ఏమో పిచ్చిలా లేకుంది, అలా చేస్తే ఎలాగ దొంగలు వస్తారు కదా అక్క, అలా చేయక అక్క అని చెప్పి మనం మాట్లాడుకున్నాం అప్పుడు. బట్ ఆ ప్యాలెస్ చూపించిన తర్వాత అంతా అవును మెచ్చుకున్నారు, ఎక్స్ట్రాడినరీగా ఉంది అద్దెనిది. వాస్తవం ఆ ప్యాలెస్ ఎవరిది అంటే సౌందర్యది అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు. Soundarya మరణించిన తర్వాత ఆమె కుటుంబ సభ్యులు ఇక హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఇంకేమీ వద్దన్నట్టు. ఇది ఎక్కడ మన హైదరాబాద్ దాటిన తర్వాత శంషాబాద్, శంషాబాద్ పక్కన మైలార్దేవపల్లి, ఆ చుట్టుపక్కల వచ్చేసిన తర్వాత ఈ జల్పల్లి అన్నట్టు అక్కడ వచ్చేసి వీళ్ళు ఉన్నటువంటి ఆ ఫామ్ హౌస్, ఆ గెస్ట్ హౌస్ దాని చుట్టుపక్కల వచ్చేసి ఆల్మోస్ట్ మొత్తం రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇంకా ఇల్లు ఏమో గట్ల వీళ్ళు కట్టుకున్నారు. దాదాపు దాని వాల్యూ వంద కోట్లు అంటే ఇప్పుడు మార్కెట్లో. గతంలో Soundarya దగ్గర నుంచి తక్కువకే తీసుకొని ఉండొచ్చు, then ఆమె దగ్గర ప్లేస్ తీసుకుని వీళ్ళు కట్టుకొని ఉండొచ్చు, లేదన్నప్పుడు ఆమె కొంత కట్టితే వీళ్ళు రిమైనింగ్ కట్టుకొని ఆ రకంగా తీసుకొని ఉండొచ్చు. బట్ అంతిమంగా మోహన్ బాబు ఎంతో ఇష్టపడి కట్టించుకున్న ప్యాలెస్ అది. ఆ స్థలం వచ్చేసి సౌందర్యదని కొంతమంది, ఏకంగా ఇల్లు మొత్తం ఆమెదని కొంతమంది అంటున్నారు, డబ్బులు ఇచ్చిన కొన్నట్టు కొంతమంది, లేదు లాక్కున్నాడు కొంతమంది, అరే బాబు ఈయన సొంతం కట్టుకున్నాడు కొంతమంది, ఇలా రకరకాలు అంటున్నారు. అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో అది సౌందర్యదైనా కాకపోయినా అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇది ఈయనదే, Soundarya నుంచి కొనుక్కొని ఉండొచ్చు, ఓకే లాక్కున్నాడని చెప్పేసి అసలు నమ్మనులే కానీ సో కొనుక్కున్నాడు, బ్రహ్మాండం కట్టుకున్నాడు, సో హ్యాపీగా అందులో ఉండాలనుకున్నాడు. బట్ మనోజ్ వచ్చేసి అది తీసుకోవాలని అనుకుంటున్నాడని, నేను కాదు కూడదు అంటున్నానని చెప్పేసి ఇప్పుడు నన్ను చంపా కూడా రెడీ అవుతున్నాను, నాకు ప్రాణహాని ఉందని Mohan Babu case. Manchu Vishnu almost దుబాయ్లో సెటిల్ అయ్యాడు. అండ్ మంచు లక్ష్మి జూబ్లీహిల్స్ బంజారా ఫిలిం ఫిలిం నగర్లో ప్యాలెస్ ఉంది, ఇల్లు ఉంది వాళ్ళది, ఆ ఇల్లు ఆమెదే, ఆమెకు రాసిచ్చాడు మోహన్ బాబు. Then ముంబైలో ఉంటుంది రీసెంట్గా, ముంబై నుంచే వచ్చింది సెటిల్మెంట్ కోసం, జల్పల్లిలో అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి. సో ఆమె ముంబైలో సెటిల్ అయినట్టు, లేదంటే ఫిలిం నగర్ ఇల్లు. అండ్ విష్ణు ఆల్మోస్ట్ దుబాయ్లో సెటిల్ అయినట్టు. అండ్ హైదరాబాద్లో అన్నప్పుడు ఆ ప్యాలెస్ వచ్చేసి ఇక మనోజ్కి అన్నట్టు అనుకుందామంటే మోహన్ బాబు ఒప్పుకోవట్లేదంట, దాని దగ్గర ఇష్యూ అంట. బట్ మనోజ్ ఒకటే అంటున్నాడు, నాకు ఏ ఆస్తులు వద్దు, ఓకే నాకు రావాల్సిన ఉంటే న్యాయం ఓకే సంతోషం తీసుకుంటా, నేను బలవంతంగా ఎవరి దగ్గర నేనేమీ తీసుకోను, నేను పోరాడుతున్నది న్యాయం కోసం, ధర్మం కోసం, సత్యం కోసం అంటున్నాడు. ఆ న్యాయం ఆ సత్యం ఏ విషయాలు ఎక్కడ ఏంటి త్వరగా తెలుసుకుందాం. బట్ ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో, జల్పల్ ప్యాలెస్ ఏదైతే ఉందో, మంచు విష్ణు తరఫున బౌన్సర్లు, మనోజ్ తరఫున బౌన్సర్లు, ఏం ఊరు అబ్బాది, ఆళ్ళగడ్డ నుంచి కొంతమంది వచ్చారు అంటున్నారు వాళ్ళు, అంతా దాని చుట్టుపక్కలే ఉన్నారు. ఏంటంటే అది నిజంగా వంద కోట్ల వర్తున్నటువంటి ప్యాలెస్ అంట. లోపల స్విమ్మింగ్ పూల్ కావచ్చు, వెంటిలేషన్ రిలేటెడ్ కానీ, లోపల ముక్కలు కానీ, అండ్ వర్కర్స్ సంబంధించి వాళ్ళకి సెపరేట్ ఇల్లు కానీ ఎక్స్ట్రాడినరీ ఉండిద్దంట అదైతే.
మరి అటువంటి దాని దగ్గరే ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది అన్నప్పుడు మరి మోహన్ బాబు గారు, విష్ణు, లక్ష్మి, మనోజ్ అంత కూర్చొని మాట్లాడుకుంటే సరిపోదును. ఇక్కడ మనోజ్ వాళ్ళ అమ్మున్నారు, ఆమె ఉండంగా కూడా ఇష్యూస్ రోడ్డు దాకా వచ్చాయంటే, కోర్టుల దాకా వెళ్ళిపోతున్నాయి, ఈలో పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాయంటే సంథింగ్ ఎక్కడేదో బాగా గట్టిగా తేడాగైతే కొడుతుంది నాకైతే.